నమస్తే, welcome to Leader T V. నేను మీ జర్నలిస్ట్ నరేష్. ఇక రాష్ట్రంలో రైతు భరోసా గురించి మళ్ళా వార్తలు మొదలైపోయినాయి. ఎందుకంటే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు నిన్న ఒక సభలో మాట్లాడుతూ నాట్లేసేలోపు ఇత్తనాలు వేసేలోపు మీకు రైతు భరోసా మీ జేబులలో ఉంటాయని చెప్తా ఉన్నాడు. మరి ఆ జేబులలో పడతాయా పట్టయా, మరి మనకు అది పెట్టుకోవడానికి జేబులు సరిపోతాయా లేదా అని చెప్పి కూడా రైతులు కామెంట్ చేస్తూ ఉన్నారు. నిన్న తుమ్మల నాగేశ్వరరావు ఏమన్నాడో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం.
నాకు రైతు భరోసా కూడా నా రైతులకి ఈ విత్తనాలు పెట్టే లోపులో, నాట్లేసే లోపులోనే మొత్తం ఇవ్వాలని చెప్పి చెప్పొచ్చాను. అన్న నేను రేపు
దండం దొర, నిజంగా చెప్తున్నా, నీకు నీ మాటలకు నీ తెలివికి నీ చేష్టలకి నిజంగా దండం పెట్టచ్చు. ఇసోంటి మంత్రినైతే మన జిందగీలో చూడలేము, చూడం కూడా భవిష్యత్తులో. నిజంగా ఎన్నిసార్లు మాటలు మారుస్తాడు, ఎన్నిసార్లు అవే తిప్పి తిప్పి చెప్తాడు, ఎన్నిసార్లు అరిగిపోయిన రికార్డు లెక్క వర్రి వర్రి సస్తాడు, నాకైతే అర్థమైతలేదు. మరి ఆయన కన్నా కనీసం అనిపిస్తుందా లేదా అసలు లోపల లోపట, అరే నేనేం చెప్తున్నా, అసలు ఏం జరుగుతుంది దీని ప్రకారంగా, మరి నన్ను ఎట్లా తిడుతున్నారు, ఏమనుకుంటున్నారు, ఏమన్నా కొంచెమన్నా సిగ్గన్నా అనిపిస్తుందా లేదా అనిపిస్తుంది లేదా, ఇంట్లోనే చెప్తురా లేదా, వాళ్ళ ఇంట్లో ఏమైనా నువ్వు పొద్దుగలేస్తే గదే పాడిందే పాటరా పాసవన్ల దాసరా అన్నట్టు గదే పాట పాడుకుంటూ తిరుగుతున్న వాళ్ళు చీ అని కొట్టరా, కిందన్నా ఊస్తుర్రే మొన్నదాకా, ఇప్పుడైతే యాడు ఊస్తారు కూడా తెలుస్తలేదని అంటలేరా ఇంట్లో అని చెప్పి డౌట్ వస్తూ ఉంది. ఇగో
నేను రేపు ఎల్లుండిలో కూర్చొని ఆర్థిక మంత్రితోటి గారు మాట్లాడి తప్పకుండా ఈ నెలలోనే ప్రతి రైతుకి పదివేల కోట్ల రూపాయలు సుమారు రైతు బోనస్ తోటి సహా వాళ్ళ జేబుల్లో పెట్టే బాధ్యత నాది అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి.
గ్రేట్, మన జేబుల్లో పెడతాడట, మన జేబులన్నీ తయారు పెట్టుకోండి, దమన వాళ్ళకన్నా ఎడమ ఎడమ పక్కకే ఉంటుంది కదా జేబు, కుడి పక్కకు కూడా కుట్టించుకోండి. లైన్లు వేసుకుంటాం కదా మనం ఫుల్ బనీన్లు వేసం పండ్లకు పోయేటోళ్ళు, ఆ బనీళ్ళలో కూడా ఒకటి రెండు తక్కువ ఉంటే అటు ఇటు ఒకటి కుట్టించుకోరు జేబులు. ఎందుకంటే పట్టాయి మనకి ఈ కాంగ్రెస్, ఈ రేవంత్ రెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు ఇచ్చే పైసలు మనకు రైతు భరోసా ఏడబెట్టుకోనో తెలియదు. ఎందుకంటే ఇప్పటికి ఎగబెట్టిన పైసలు అన్ని కలిపి ఎన్ని ఇస్తారో అని అంత ఆగమైపోతా ఉన్నాం కదా, వస్తాయేమో అని చెప్పి దీన్ని వార్తగా రాసిండ్రు కొన్ని పత్రికలు. ఇక అవకాశం ఇక దొరికింది, ఇక వారంలో రైతు భరోసా ఇక వచ్చే వారమేనట, ఇక వచ్చేరా అగ వచ్చేరా ఏదో అంటారు చూడు, అగో పులి ఇగో పులి అన్నట్టు అయిపోయి కథ. అందుకే ఏమైపోయింది తెలుసా, రైతులకు కూడా ఏ ఇదంతా ఉత్త ముచ్చట్నా అన్న, పడితే పడ్డ రోజు మాట్లాడుకుందాం, లేదా రేపు పడుతుందని పక్కాగా మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే చెప్పురు తప్ప దీని మీద వీడియోలు కూడా చేయకూడని చెప్తారు. నేను కామెంట్లు చూడరు, కింద కింద కామెంట్స్ ఏమని పెడుతున్నారు అంటే, అన్న ఇక గడికి దీని మీద వీడియోలు చేయకూడదు అన్న, ఇంకా మీరన్నా కనీసం ఏమా ఎప్పుడు వేస్తారు, ఏమా ఇస్తారా అయ్యారని అడుగుతారు. కానీ వేరేటోడైతే ఇక వచ్చరా అగచ్చరా ఇక వచ్చరా అని ఇక మీద పడ్డట్టే చెప్తుండన్న, ఇక మేమంతా తీసుకొని దాచుకున్నట్టే చెప్తున్నారు. అందుకోసానికే ఇక చేయకూరు వీడియోలు, మాకు తిక్కలేస్తుంది చూసి చూసి, ఏందో మమ్మల్ని చూపించి ఏందో మీరు వార్తలు చేసుకుంటుర్రు అని చెప్పి రైతులు డైరెక్ట్గా కామెంట్ చేస్తూ ఉంటే బాధ అనిపిస్తూ ఉంది. ఇక్కడ చూడుర్రి, ఈ ఈ దొంగలు ఈ వచ్చే వారం రైతు భరోసా అనేది నేను సంవత్సర కాలం నుంచి కంటిన్యూగా చదువుతున్న వార్త.
కంటిన్యూగా చదువుతున్నా ప్రతి పత్రికలా, ప్రతి ఆయా ఆర్టికల్లా ప్రతిసారి మంత్రి చెప్తా ఉంటాడు, ఇగ వచ్చే అగవచ్చే అగవచ్చే. అది ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో, అది ఏదో అంటారు కదా మనకు రావాల్సిన రైలు జీవితకాలం లేటు అని అంటారు చూడు అన్నట్టు, ఇది వచ్చేది లేదు సచ్చేది లేదు. ఇక్కడ అసలు పాయింట్ ఏంటిదంటే ఈయన చెప్పిన మాట ఇప్పుడు పదివేల కోట్లు అన్నాడు. అది ఇంక్లూడింగ్ ఉంది కదా మన వడ్లకు సంబంధించిన బోనస్, ఎందుకంటే అది రాలేదు కాబట్టి చాలా మంది అది కూడా బోనస్ ఇస్తా అన్నారు కొడుక ఏమైందని అడుగుతారు కదా గ్రామాలలో. ఇప్పుడు అందుకే బోనస్ కోసానికి అదొక మాట చివరిగా ఒకటి యాడ్ చేసిండు. అక్కడ ఆయన తెలివి చూడుండ్రి, మామూలుగా ఒక పంట కాలానికి రైతు భరోసా వేయాలంటే వీళ్ళు పెట్టుకుంది తొమ్మిదిన్నర వేల కోట్ల రూపాయల బడ్జెట్ ఒక పంట కాలానికి. దానికి ఉదాహరణ ఏంటిదంటే గతంలో ఏడు వేల ఐదు వందల కోట్ల నుంచి ఏడు వేల ఎనిమిది వందల కోట్ల మధ్యలో సరిపోయేది ఏది రైతు బంధు ఐదు వేలే కాబట్టి. ఒక వెయ్యి రూపాయలు పెంచారు కాబట్టి వీళ్ళు బడ్జెట్ వేసుకుంటే మళ్ళా సీలింగ్ పెట్టినామన్నారు, తగ్గిస్తామన్నారు, ఇంకేదో అన్నారు, ఏది వేయకుండా సాగుకు యోగ్యమైన అందరికి ఇస్తామని చెప్పి సాగు లేని వాళ్ళందరికీ తీసేస్తామంటే ఒక రెండు లక్షల ఎకరాలు పక్కకు పెట్టారు. ఆ పక్కకు పెట్టిన బడ్జెట్ ఏదైతే ఉందో ఆ అమౌంట్ అంతా ఇలా వెయ్యి రూపాయలు యాడ్ చేసారు కాబట్టి ఇలా పెరిగి వాళ్ళు ఇస్తామన్నది ఇంకెక్కువ, ఇరవై ఐదు వందలు ఇస్తామన్నారు ఎక్స్ట్రా, అది అటే వీకింది. కానీ తక్కువ అయితే ఆ వెయ్యి రూపాయలన్నా యాడ్ చేస్తే ఎంత అవుతుంది అని చూస్తే బడ్జెట్ తొమ్మిది వేల కోట్ల కాడికి వచ్చింది. మొత్తానికి ఈ సంవత్సర కాలంలో వాళ్ళు ఇవ్వాల్సినటువంటి బడ్జెట్ పద్దెనిమిది వేల కోట్లు రైతులకి ఇవ్వాలి. అయితే ఇప్పుడు ఉన్నటువంటి అనుమానం ఏంటిదంటే మొన్న ఒక పంటకి ఖాళీ నాలుగు ఎకరాల వరకే ఇచ్చి ఆపేసిరు సుడూరి, ఆ పైనోళ్ళకు వస్తుందా రాదా, ఇది పెద్ద ప్రశ్న. పైనోళ్ళకి వస్తుందని ప్రతోడు చెప్తాడు, ఈడ మీడియాలో చెప్తున్నారు, బయట పత్రికల్లో రాస్తూ ఉన్నారు, అటుపక్కకి వస్తే మంత్రి చెప్తా ఉన్నాడు, ఎవడు చెప్పినా నమ్మకం లేదు రైతులకైతే. అది ఇచ్చేదా సచ్చేదా వచ్చినాక చూద్దాం, ఇప్పుడైతే మాట్లాడకూడదు అని ముచ్చటాన్ని తిక్కలేస్తుంది పబ్లిక్కి. సరే, ఇక్కడ మంత్రి చెప్పినటువంటి పదివేల కోట్లకి మరి వీళ్ళు చెప్తున్నటువంటి ఈ ఈ ఈ లెక్కకి ఒక్కసారి ఏదన్నా పొంతన ఉందా చూడుర్రి. నిధులు సేకరించాలని ఫైనాన్స్ శాఖ సీఎం ఆదేశం. ఈ ముచ్చట ఎప్పుడు చెప్పారు తెలుసా? మార్చి థర్టీ ఫస్ట్ నాడు చెప్పారు. థర్టీ ఫస్ట్ మిస్ అయిపోయింది కాబట్టి మిగిలిందంతా కూడా అతి త్వరలో నిధులు సమీకరించుకొని వేస్తాం. ఏప్రిల్ వాయ్, మే వాయ్, జూన్ కూడా సగం అయిపోయాయి. మొన్న కూడా పోయిన నెల కూడా మే ఇరవై ఐదు తారీఖు అని చెప్పి కథం ఆగం పట్టించేసారు. ఇక వచ్చేసిన ఇరవై ఐదు తారీఖు పడ్డాయి, ఆల్రెడీ రెడీ పెట్టిర్రు పైసలు, ఇక ఏసుడే ఆలస్యం, ఇక ఇట్లా కట్టుకొత్తగానే మీ అకౌంట్లో పడిపోతే మీ జేబులో వేసుకుంటారు ఇక అని చెప్పి అని ఆశ పెట్టారు. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఇరవై రోజులైనా దిక్కు దివానం లేదు. పైగా నిన్న మంత్రి ఏం చెప్తాడంటే ఆడ సపోర్ట్ కొట్టేవాడు కూడా దిక్కులేడు వాళ్ళకి ఆ మాట చెప్తే. ఎందుకంటే ఎరక ఏ అది ఉత్తమ ముచ్చట్నే సార్, నీ నీ సంగతి మాకు ఎరక లేదా అబ్బా గురు, నువ్వు సంగతి మాకు మొత్తం ఎరక, నువ్వు రుణమాఫీ ఎట్లా బొందబెట్టినవు, రైతు భరోసా ఎట్లా కథం పట్టించినవు, దాంతోపాటు ఈ రైతు బీమాకి ఎందుకు పైసలు కడతలేవు, బోనస్ ఎట్లా వేస్తున్నావు వేస్తలేవు, ఇవన్నీ లెక్కలు అన్నీ తెలిసిన వాళ్ళు కాబట్టి సప్పుడేక హే నువ్వు అనే ఒర్రు నువ్వు ఒర్రే ఉరకపో సప్పుడేక అన్నట్టుగా లైట్ తీసుకుంటా ఉన్నారు. ఈ మంత్రి చేయడం చేతగాక ఇటు ఆ ముఖ్యమంత్రి మీద పెట్టి ముఖ్యమంత్రి గారు కష్టపడుతున్నారు వేద్దామంటున్నారు, నిధులు సమీకరించుకోమన్నారు అని చెప్తూ, మళ్ళీ ముఖ్యమంత్రి గారికి నేను చెప్పినా అని చెప్తూ అటు ఇటు చెప్పి ఇటు అటు చెప్పి ఎటు పెట్టకుండా ఫైనల్గా దాన్ని ముందర పడనీయకుండా ఆగం చేసి కింద మీద చేస్తూ ఉన్నారు. ఫైనల్గా ఇక్కడ చూడండి, పదివేల కోట్లను ఆయన చెప్తాడు, వీళ్ళేమో ఇక్కడ ఇప్పటికే మూడు వేల కోట్ల సిద్ధం. యాడున్నాయి, ఎవరి జేబులు ఉన్నాయి, యాడ పెట్టిర్రు, లోపటున్నాయి. మూడు వేల కోట్లు సిద్ధమైతే ఎందుకో మరి ఇంకొక రెండు మూడు ఎకరాలకి ఎందుకో కంటిన్యూ చేయకపోతే ఏమై అన్ని ఒకటేసారి వేయాలి, నువ్వు కూడా నువ్వు కల్లా ఇట్లా. ఇప్పుడు తెలుగు ఉన్నోడైతే ఎట్లా చేస్తాడు? ప్రభుత్వము ఎట్లా నడపాలి? మూడు వేల కోట్లు సిద్ధంగా పెట్టుకొని నీ జేబులో పెట్టుకొని తమాషాలు ఆడుతున్నారు మీరు. ఏం చేయాలనే ఇంకొక ఎకరానికో ఇంకొక అర్ధ ఎకరానికో నెక్స్ట్ కంటిన్యూ చేసుకుంటూ పోతూనే ఉంటాయి కదా, అవుతాయి కదా. ఇప్పుడు ఇవి సమీకరించుకొని అన్ని ఒక్కసారి జమ చేసుకొని అన్ని ఒక్కసారి వేయాలనా? దానికి ముహూర్తం పెట్టాలనా? సిగ్గుండాలే కొంచెమన్నా. నాలుగు ఎకరాల దాకా వేసి ఇడిచిపెట్టి కథం ఇక అటే ఇడిచిపెట్టారు దాన్ని. ఆ లోపల ఉన్నాడు ఇక మస్తు మంది ఉన్నారు, అలాగైతే దిక్కు దివానం లేదు. ఇలా ఇంకో నాలుగు వేల కోట్ల అప్పు కోసం ఆర్బీఐకి లేక ఈ లేక ఏంది, అది వచ్చేదేంది, సచ్చేదేంది, ఎన్నడు వస్తాయి, ఎన్నడు పోతాయి, ఎన్నడు రిలీజ్ చేస్తారు. ఎల్లుండి రైతు నేస్తం సభకు సీఎం హాజరు. ఇది అసలు ముచ్చట ఏందంటే రైతు నేస్తం సభకు సీఎం పోతుండు కాబట్టి ఏదో ఒకటి చెప్పాలి. ఎందుకంటే రైతు పండగ పెట్టినా చెప్పాలి, ఇంకొక దగ్గర ప్రజా పండుగ పెట్టినా చెప్పాలి, ఏదో ఒక పని చేస్తుంటే మేము మీకు ఈరోజు ఇస్తున్నామని చెప్పాలి. నేను చెప్తున్న కాంగ్రెస్ ప్రభుత్వంలో ఒక్కటంటే ఒక్క పథకం కరెక్ట్గా రాలేదు, రావట్లేదు, చేయట్లేదు. ఒక్కటంటే ఒక్కటి బ్రహ్మాండంగా నడుస్తున్నటువంటి పథకమే లేదు. గతం ఈ బొందబెట్టిర్రు, కొత్త ఆయనతకే లేదు. ఒకే ఒక్క ఫ్రీ బస్సు, అది కూడా మా అక్క చెల్లెలందరినీ కూడా హే చల్లగాలికి మీరు తిరుగుపోరని చెప్పి బస్సులలో ఎక్కించి ఇంటికాడ మొగుళ్ళు పిల్లలకు అంటిపెట్టుకుంటా కూర్చున్నారు సప్పుడేక. తెలుస్తలేదు, అటు ఏసం చేసుకుందామంటే అప్పు పుడతలేదు, ఈ ఈ సన్నాసి ఇస్తారంటే నమ్మకం లేదు, అది రాదా ఇది పోదా, ఇంట్లో ఆడమే లేదా, ఏం చేయమంటారు చెప్పుర్రి. లాస్ట్కి ఏడికొచ్చింది చూడుర్రి. రాష్ట్రంలో ఇంత నయవంచన ఉంటుందా అసలు? ఇంత దారుణం ఉంటుందా? ఇంత దరిద్రం ఉంటుందా? మొత్తానికి మొత్తం ప్రజలని పిచ్చోళ్ళని చేసి గద్దె మీద ఎక్కి ఇలా ఆగం చేసినోడు రేవంత్ రెడ్డి. పైగా మొన్న ఒక మాట చెప్తాడు ఒక జాగల, ఏమంటాడా? నా లక్ష్యం కేసీఆర్ను ఓడగొట్టుడే, నా లక్ష్యం కేసీఆర్ను గద్దె దించుడే. ఒక ఆయన ఏమన్నాడు తెలుసా? నీ తలపండు వాళ్ళగా గదేం లక్ష్యం ఏడిచిందిరా నీ అవ్వ, నువ్వు బేకారుగాను ఉన్నావు కాదు లక్ష్యమారా? లక్ష్యం అంటే ఏముండాలరా నాయన? ఏమన్నా గీ ప్రజలకి ఇది చేస్తా, గీ ప్రజలకి దాంతో బాధపడుతున్నారు, నల్గొండల ఫ్లోరైడ్ నీళ్ళతో బాధపడుతున్నారు, మహబూబ్ నగర్ల వలసలతో బాధపడుతున్నారు, లేకపోతే గటు ఆర్మూర్ నిజామాబాద్ జగిత్యాల దిక్కు బొంబాయి బొగ్గుబాయి దుబాయ్ పోతున్నారు కదా దొరకబడదామని గా ప్రయత్నం లేదు. కానీ ఎంతసేపు ఎంతసేపు కేసీఆర్ దించాలి, కేసీఆర్ దించాలి, కేసీఆర్ దించాలి. ఎట్లా వాడుకుండంటే మనల్ని పావులు లెక్క, మనల్ని అంటే ప్రజల్ని, ఆయన చెప్పిన మాట నేను చెప్తుంది, ప్రజలని వాడుకొని పిచ్చోళ్ళని చేసి కేసీఆర్ దించేసి ఎలా ఆట ఆడుతూ ఉన్నాడు, తమాషాలు చేస్తూ ఉన్నాడు. ఇక నన్ను మీరు చేసేదేమున్నది, నన్ను నన్ను ఊడవీకేదేమున్నది అని అంటుండు డైరెక్ట్గా. నేను ఎట్లయినా దోతి కూడా కట్టుకుంటలేను, గోషి కూడా కట్టుకోను, ప్యాంట్ వేసుకుంటాను, అది పీకినా రాదని డిసైడ్ అయిపోయాడు. ఐదేళ్ళ దాకా ఉంటా, అటు రాహుల్ గాంధీని పిచ్చోని చేసినా, ఇటు రైతులను పిచ్చోని చేసినా, రాష్ట్రంలో అందరినీ కూడా అందరినీ కూడా పిచ్చోళ్ళని చేసి చెవులలో పూలు పెట్టేసి ఓట్లు వేయించుకొని గద్దెనెక్కి ఐదేళ్ళు నా ఆట ఆడుకుంటా అని చెప్పి డిసైడ్ అయిపోయాడు. నన్ను దించేటోడు లేడని డిసైడ్ అయిపోయాడు.
ఇప్పుడు ఇక అదే రోజున అధికారిక ప్రకటన వెలువడే ఛాన్స్. ఏం అధికారిక ప్రకటన, ఎన్నిసార్లు వెలువడుతుందా, ఎన్నిసార్లు అధికారికంగా వెలువడాలి నాకు అర్థం కాలే. జనవరి ఇరవై ఆరు నాడు చెప్పారు రైతు భరోసా పథకం ఇక అమలు స్టార్టు పెంచిస్తున్నామని చెప్పి మార్చి ముప్పై ఒకటిలోపు కంప్లీట్ చేస్తామన్నారు. జనవరి నుంచి మార్చి దాకానే ఇవ్వడం చేతగానోడు, మార్చి నుంచి జూన్ దాకానే ఇవ్వడం చేతగానోడు. ఈ వారంలో ఇస్తాడు అంటే ఎవడు నమ్మాలి, ఎట్లా నమ్మాలి? ఇదొకటి. ఇక సాగు భూముల్లో ఎకరానికి ఆరు వేల చొప్పున సాయం, మళ్ళీ ఇదొక ఫేకుడు మాట ఇది. నిజంగా ఈ ఫేకుడు వాళ్ళకి ఇదే ముచ్చట్లు చెప్పేది, వేసేది లేదు పోయేది లేదు. ఇగో గతంలో నిధుల కొరతతో నాలుగు ఎకరాల లోపు వారికి రైతు భరోసా కథం ఇచ్చుకపాయ. ఇక ఏమున్నది? ఇక గతంలో నాలుగు ఎకరాల వరకు మాత్రమే వేసినాము, నిధులు కొరత ఉండడం వల్ల ఇక అక్కడి వరకే వచ్చేసినాయని చెప్పి ఆ పైన ముచ్చట కథం ఇక గంగలు కలిపారు. ఒక్కసారి చూడుర్రి, ఇక్కడ ఆర్థిక వనరుల కొరత కారణంగా గత సీజన్లో రైతు భరోసా స్కీమ్ అమల్లో జాప్యం జరిగింది. కేవలం నాలుగు ఎకరాల లోపు రైతులకు మాత్రమే పంట సాయం అందించి మిగతా రైతులకు డబ్బు చెల్లించలేదు. నిధుల కొరత కారణంగానే కొందరికి చెల్లించాల్సి వచ్చింది. దీంతో మిగతా రైతులకు ఎప్పుడు సాయం చేస్తారనే అంశాలపైన ఇంకా ఏదో చర్చలు చేస్తున్నారట. ఇంకా మిగతా రైతులకు ఎప్పుడు ఇస్తారు, ఎప్పుడు ఇయ్యాలో అని చెప్పి చర్చలు చేస్తున్నారట ఈ ఫేకుడుగాళ్ళు, ఈ దివానాగాళ్ళు అని రైతులు అంటా ఉన్నారు. సీఎం రేవంత్ రెడ్డి రైతు నేస్తం కార్యక్రమంలో క్లారిటీ ఇస్తారని చర్చ అధికార వర్గాల్లో ఉంది. ఏం క్లారిటీ ఇస్తారా? దానిపైన విధి విధానాలు కూడా వచ్చినాయి కదా. రైతు భరోసా విధి విధానాలు కూడా కలెక్టర్లు రిలీజ్ చేసిర్రు, అందరికీ అవేర్ చేసిండ్రు, గ్రామాలల్లో కాగితాలు అంటేసిర్రు, అన్నీ బరాబర్ చెప్పిర్రు కదా. మీ భూములు కనుక ఈ రైతు భరోసా స్కీమ్లో వస్తలేమేమో ఒకసారి చూసుకోండి, ఆ భూముల లిస్టులలో ఉన్నాయని చెప్పి చూపెడితే నిజంగా లేని వాళ్ళంతా ఆశపడ్డారు, ఇక వచ్చేసిందిరా ఇక మాకు వడ్డయ్యరాబోయ్ అని అనుకున్నారు. అసలు రైతు భరోసా అంటే ఈ సన్నాసులకు ఒక్కనిక నెరకన అసలు ఏమనుకున్నారు? అసలు రైతు భరోసా అంటే రైతులకు పుణ్యానికి ఇచ్చే పైసలు అనుకుంటున్నారు. రైతులకి ఉత్తగా గ్రాంట్ రూపంలో ఇచ్చేస్తున్నారు, ఇక అవసరమే లేకుండే ఏం అక్కర వాళ్ళకని అనుకుంటున్నారు. తెలంగాణలో పది ఎకరాలు కాదు ఇరవై ఎకరాలు ఉన్న రైతు కూడా పంటలు పండక, బోర్లు వేస్తే నీళ్లు పడక, బావిలు ఎండిపోయి సాగునీరు లేక ఆయన పట్టణాలలోకి వచ్చి వాచ్మెన్లుగా లేకపోతే అక్కడక్కడ కూలీలుగా మారిన రోజులను మనం చూడలేదా? తెలియదా మనకు? ఉమ్మడి రాష్ట్రంలో సిగ్గులేదా అట్లా మాట్లాడేటోళ్ళకి? పది ఎకరాల రైతు కూడా ఇయ్యల్లా లక్ష రూపాయలు సంపాదించలేకపోతా ఉన్నాడు సంవత్సరం మొత్తం మీద. మొత్తం సంవత్సరం మొత్తం మీద లక్ష రూపాయలు లాభం వస్తలేదు పంట మీద. దానికి బదులు ఏ వాచ్మెన్ ఉద్యోగం చేసినా కూడా నెలకు పదివేలకు తక్కువ కాకుండా వస్తుంది, ఇంకో ఇరవై వేలు ఎక్కువనే వస్తుంది ఆయనకి సంవత్సరంలో. ఏంది ఇది? భూమిని నమ్ముకొని కష్టపడి పండిస్తే మిగిలేది ఆయనకు మన్ను బూడిద మిగులుతుంది. ఒక్కరికైనా సోయి ఉన్నదా?
కేసీఆర్ పెట్టిండు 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 దోష పెట్టిండు. ఏం దోష పెట్టుడా నాకు అర్థం కాదు. ఎవరికి దోష పెట్టిండు? ఈ రాష్ట్ర రైతాంగానికి పెట్టిండా, లేకపోతే ఇంకో పక్క రాష్ట్రానికి తీసుకుపోయి పెట్టిండా? ఎన్ని వేల కోట్లు ఇచ్చినా మన రైతులే బాగుపడ్డరు, మన ప్రజలే బాగుపడ్డరు. గతంలో ఏడ్చిర్రు, బొంబాయి బొగ్గుబాయి దుబాయ్ అనుకుంటా వలసలు పోయినరు, అవస్థలు పడ్డరు, ఆత్మహత్యలు చేసుకున్నారు. అట్లాంటి రైతుల గోస చూడలేక వాళ్ళను కొంత బెటర్ చేయొచ్చు, వాళ్ళని కొంచెం వృద్ధిలోకి తీసుకురావచ్చు అని చెప్పి ఆలోచన చేసి ఎంతో కొంత ఆర్థికంగా సపోర్ట్ చేస్తే దాని మీద మీకు అర్లమంటున్నారా సన్నాసులారా? మీకు ఇయ్యడం చేత కాదు, ఇచ్చేటోని బొందబెట్టిరు, ఇయ్యను అడుగుతలేరు, ఇక ఇడిచిపెట్టిరు గాలికి. ఇంత అధ్వానం ఉంటుందా? ఇక నిధులు సిద్ధం చేస్తున్న ఫైనాన్స్ శాఖనట. రైతు భరోసా స్కీమ్ అమలు కోసం కావాల్సిన నిధుల సమీకరణలో ఆర్థిక శాఖ నిమగ్నమైంది. ఏం నిమగ్నమవుతుందా ఆర్థిక శాఖ? ఇంకా కాకపోతే కాదని చెప్పురి, ఎత్తేసేరి, పీకురి సపుడేక, మాతోని కాదు మేము చేయలేమని చెప్పి. అప్పుడు పీకుడు మంతులేక చెప్పారు కదా ఫేకుడు మాటలన్నీ. మాకు అదెరక ఇదెరక మొత్తం నిధులు సమీకరించుకొని ఏదంటే అది చేస్తాం. ఏమైనా నీ కౌలు రైతులకు ఇస్తాను, ఎక్కడ పోయిందా నీ పైసా? ఒక్క కౌలు రైతు గట్టిగా అడుగుతలేడు నిజంగా చెప్పాలంటే ఈ రాష్ట్రంలో. గల్ల పట్టుకొని అడిగితే తెలుస్తుంది ఈ కొడుకులది అని చెప్పి అలా రైతులు అంటా ఉన్నారు. కౌలు రైతులు మీకు వస్తుందని చెప్పిండు కదా, కౌలు తీసుకుంటే ఆయనది ఆయనకు వస్తుంది, ఈయనది ఈయనకు వస్తుంది. ఎక్కడ పోయింది ఆయనది ఈయనది? ఆయనది లేదు, ఈయనది లేదు, ఉన్నది పోయింది, ఉంచుకున్నది పోయింది. ఎట్లా మరి ఇప్పుడు? కౌలు రైతులకు వస్తుంది, భూమి లేని వాళ్ళకి వస్తుంది, భూమి ఉన్నోనికి వస్తుంది, అందరికి వస్తుంది, మొత్తం వస్తుంది. పెట్టిండు మంచిగా. ఏంది ఇది అసలు? ఏం ఆలోచిస్తా ఉన్నాడు ఆయన? ఇగో ఈ పక్షం రోజుల్లో బాండ్లను విక్రయించి మూడు వేల కోట్ల అప్పును తీసుకున్నారు. ఈ నిధులను ఇతర అవసరాలకు ఉపయోగించుకోకుండా కేవలం రైతు భరోసా స్కీమ్ అమలు కోసం ఖర్చు చేయాలని ప్రభుత్వం నిర్ణయించినట్టు తెలుస్తుంది. అలాగే మరో నాలుగు వేల కోట్ల అప్పు చేసేందుకు అనుమతి ఇవ్వాలని ప్రభుత్వం ఇప్పటికే ఆర్బీఐకి లేఖ రాసినట్టు తెలిసింది. ఆ నిధులు జూన్ మూడో వారంలో కొంత, జూలై మొదటి వారంలో పూర్తిగా తీసుకున్న వెసులుబాటును రిజర్వ్ బ్యాంక్ ఇచ్చినట్లు సమాచారం. మొత్తం సేకరించే ఏడు వేల కోట్ల నిధులతో రైతు భరోసా స్కీమ్ అమలు చేయాలని సర్కార్ భావిస్తున్నట్టు తెలిసిందంటూ మళ్ళా గదే ముచ్చట, గదే ఐదారు ఎకరాలు దాటని ముచ్చటనే. నాకు తెలిసి మళ్ళీ గదే నాలుగు ఎకరాల కేసు ఇడిచిపెట్టేటట్టుగా అనిపిస్తోంది. ఎందుకంటే ఏడు వేల కోట్లు అంటే సరిపోదు, తొమ్మిదిన్నర వేల కోట్ల లెక్క ఉన్నది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి సాగు భూమికి వేయాలంటే ఆ సన్నాసులు చెప్పిన లెక్క అనేది. సో ఈ లెక్క ప్రకారం చూస్తే ఇక వాళ్ళు వేసినట్టు కనిపిస్తలేరు, వచ్చేటట్టు లేదు. అనవసరంగా మన పేరు చెప్పుకొని బయట మేము ఎంతో చేస్తున్నాం, రైతులకు అంత చేస్తున్నాం, ఇంత చేస్తున్నాం అని చెప్పి మనల్ని బదనాం చేసి బ్రష్ పట్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒకసారి ఆలోచించాలి అసలు నిజంగా మనం కూడా ఒకసారి మంత్రితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఎందుకంటే చాలామంది ఏమనుకుంటారంటే ఎప్పుడు ఇక వస్తుంది అగ వస్తుంది అని చెప్పి ఉట్టిగా చెప్పుడైనా? ఎవరన్నా కనీసం ప్రయత్నం చేసిర్రా? మరి మంత్రి నన్ను అడిగినరా? ఆయన చెప్పిన మాటలు వినుకుంటా పోడేనా? ఆయన చెప్తే రాసుకుంటా పోడేనా? ఒక్కనికన్నా సోజుందా? మరి తిరిగి అడిగే ప్రశ్న అడిగే ధైర్యం లేదా ఒక్కనికన్నా అని చాలామంది కామెంట్ చేస్తూ ఉంటారు. మీకు కూడా గుర్తుండాలి, రుణమాఫీకి సంబంధించి ఎమ్మెల్యేలకి మంత్రికి ఫోన్ చేసింది నేను ఒక్కనే ఈ రాష్ట్రం మొత్తం మీద. కావాలంటే చెక్ చేసుకోండి మీరు ఎవరన్నా. ఆయన కలిస్తే పర్సనల్ ఇంటర్వ్యూ తీసుకున్న వాళ్ళు వేరే ఉండొచ్చు జర్నలిస్టులు, కానీ ఫోన్ చేసి మరీ లైవ్లో అడిగింది నేను ఒక్కనే. ఎమ్మెల్యేలనైనా మంత్రినైనా అదే తుమ్మల నాగేశ్వరరావుని కూడా అడిగిన నేను, ఎందుకు చేయరు, రెండు లక్షల కంటే పైన వాళ్ళని కట్టుకోమన్నారు కదా, మరి కట్టిరు కదా, ఎప్పుడు వేస్తారు అంటే ఇది ప్రభుత్వ నిర్ణయం, క్యాబినెట్ నిర్ణయం అని చేతులు దులిపేసిండు.
Your call has been forwarded to voicemail. The person you're trying to reach is not available. At the tone, please record your message. When you have finished recording, you may hang up.
Okay, voice కాల్లోకి వెళ్ళిపోయింది, ఆయన లిఫ్ట్ చేయలేడు. మంత్రి గారు, ఒకే ఒక ప్రశ్న మీకు. గత పంట కాలం సంబంధించినటువంటి రైతు భరోసా మీరు ఏం చెప్పారంటే పూర్తిగా సాగుకు యోగ్యమైన ప్రతి భూమికి వేస్తామని చెప్పి ఖాళీ నాలుగు ఎకరాల వరకు వేసి ఆపేసిండ్రు. ఆ తర్వాత వేస్తారా వెయ్యరా క్లారిటీ లేదు. పైగా నిన్న కూడా మీరు పదివేల కోట్లని చెప్తా ఉన్నారు. మరి అది ఎట్లా సరిపోతాయి నిధులు? మరి ఈ పంట కాలానికే సరిపోయినటువంటి నిధులు గతంలో మరి వేయాల్సినటువంటి మిగతా రైతు భరోసాకి ఎట్లా సరిపోతాయి? దీనిపైన ప్రజలు అడుగుతా ఉన్నారు, రైతులు అడుగుతా ఉన్నారు. ఈ వాయిస్ కనుక వింటే మీరు ఖచ్చితంగా దీనికి రిప్లై ఇవ్వాల్సి ఉంటుంది. నాలుగు ఎకరాల కంటే పైన వాళ్ళకి ఎందుకు ఇస్తలేరు? వాళ్ళు రైతులు గారా? ఇస్తే ఎప్పుడు ఇస్తారు? ఎందుకు ఈ మాటలు మార్చుడు, ఈ డేట్లు మార్చుడు అని చెప్పి అడుగుతా ఉన్నారు. దీనికి సమాధానం మీరు చెప్పాల్సి ఉంటుంది. ఇది వింటే కనుక మీరు ఖచ్చితంగా నాకు రిప్లై చేయండి. వెయిట్ చేస్తున్నాను నేను. చూద్దాం మంత్రి ఏం చెప్తాడు, ఆయన ఏం మాట్లాడతాడు. లిఫ్ట్ చేయలేడు, అది వాయిస్ మెయిల్లోకి వెళ్ళిపోయింది. సో నా వాయిస్ ఆయన ఖచ్చితంగా రీచ్ అవుతుంది. చూద్దాం మరి ఈడెవడు, ఎందుకు అడిగిండు, ఏంది అని కూడా చూస్తారు కాబట్టి అది చూసి రిటర్న్ చేస్తే కనుక తప్పకుండా మాట్లాడతా, అది రికార్డ్ చేసి మీ అందరికి కూడా వినిపిస్తా. ఈ రైతు భరోసా కోసమే కాదు, గతంలో వీళ్ళు వదిలిపెట్టినటువంటి రుణమాఫీలో చాలా వరకు టెక్నికల్ ఇష్యూస్తో ఆగిపోయిన వాళ్ళ కూడా అడుగుతూ ఉన్నారు. మేమేం పాపం చేసినాం, మాదేం తప్పున్నది, మాకెందుకు రుణమాఫీ కాదు అని చెప్పి అడిగిన వాళ్ళకు మీరు సమాధానం చెప్పాల్సిన బాధ్యత మీకున్నది. రెండు లక్షల లోపుండి కాకపోతే మరి ఎవడు బాధ్యుడు దానికి? మీరు ఖచ్చితంగా రెండు లక్షల లోపు అయితే బరాబర్ చేస్తామని చెప్పిన మొగోళ్ళు కదా, మరి దాన్నైనా నిలబెట్టుకొని చూపెట్టుర్రి మీకు దమ్ముంటే.